హాయ్ అండి, welcome back to my channel. నేను మీ ధరణి చింతపల్లి. ఈరోజైతే నేను నా యూట్యూబ్ ఛానల్కి కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. అలాగే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి లేదా యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అనేసి అయితే ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. నేనైతే అమెజాన్లో తీసుకునే కొన్ని ఐటమ్స్ మీకు చూపించే ముందు నా వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏమేమి తీసుకున్నాను అనేది చూపించేస్తాను. చూసారా, మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. రింగ్ లైట్ తీసుకున్నానండి. ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్నాను కానీ అలా డిలే అయిపోతూ వస్తుంది. అందులో మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కదా, ఇంకా అందుకనైతే ఇప్పుడైతే ఆర్డర్ చేసి తీసుకున్నాను. ఈ వీడియో అన్బాక్సింగ్ అలాగే ఎలా ఉంది అనేది కూడా మొత్తం అంతా కూడా మీతో షేర్ చేస్తాను. నేనైతే డీజే టెక్ రింగ్ లైట్ని అయితే ఆర్డర్ చేశాను. ఇది 14 ఇంచెస్ అంట. ప్రస్తుతానికి మనకైతే సరిపోద్ది, అందుకనైతే నేను తీసుకున్నాను. దీని బడ్జెట్ కూడా పర్వాలేదు, మరీ లో అని చెప్పను, అలా అని హై అని చెప్పను, పర్వాలేదు, నాకైతే వ్యాలిడ్ అని అనిపించింది, అందుకనైతే ఆర్డర్ చేశాను. సో ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే ఎల్ఈడి లైట్ అనమాట. ఇలా అయితే వచ్చింది. ఈ ప్లగ్ అయితే మనం ఛార్జర్ పెట్టుకుంటాం కదా, ఆ అడాప్టర్కి అయితే కనెక్ట్ చేసేయాలి. కనెక్ట్ చేసేసి మనం ప్లగ్లో పెట్టేస్తే కనుక ఆన్ అయిపోద్ది. ఇదిగోండి, ఇక్కడైతే మనకి 4 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ వన్ అయితే మన లైట్ని ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. మనమైతే ప్లగ్ కనెక్ట్ చేసిన తర్వాత ఆన్ చేసుకోవచ్చు, ఆఫ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మన లైటింగ్ అనేది తగ్గించుకోవచ్చు అనమాట. మనకి ఎంత కావాలంటే అంత తగ్గించుకోవచ్చు. థర్డ్ వన్ వచ్చేసి మన లైట్స్ని చేంజ్ చేసుకోవచ్చు. ఒక్కొక్కటి ఒక్కొక్క లైటింగ్ లా కనిపిస్తుంది మనకి. మనకి నచ్చిందైతే మన లైటింగ్ని బట్టి మనం చేంజ్ చేసుకోవచ్చు. ఫోర్త్ వన్ వచ్చేసి లైటింగ్ని ఇంక్రీజ్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఎంత లైటింగ్ కావాలనేది అడ్జస్ట్ చేసుకోవడానికి. సో ఈ 4 ఆప్షన్స్ అయితే బాగా యూస్ఫుల్ అవుతాయి. ఇంకా ఇందులో అయితే మనం ఫోన్ని కనెక్ట్ చేసుకోవచ్చు, అంటే ఫోన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. ఇందులో ఇలా ఒక స్టాండ్ లాంటిది ఇచ్చారు. ఇదనమాట రీల్స్ చేసుకోవడానికి వాటికైతే చాలా బాగుంటుంది. చూడాలి మరి నాకు ఎలా యూజ్ అవుతుంది అనేసి అయితే. ఇదైతే హెడ్ అనమాట. దీనికి స్టాండ్ కూడా ఇచ్చారు. ఇదిగోండి, స్టాండ్ కూడా ఇలా ప్యాక్ చేసేసి వచ్చింది.
ఇదైతే స్టాండ్ అనమాట. మన ట్రైపోడ్ స్టాండ్ కన్నా కొంచెం ఇంకా స్ట్రాంగ్గానే ఉన్నట్టయితే నాకు అనిపించింది. స్టాండ్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. స్టాండ్ కూడా మీకు తీసి చూపిస్తాను. ఇక్కడైతే మనకి అడ్జస్ట్ చేసుకోవడానికి ఇక్కడంతా కూడా ఇచ్చారు. ఇలా ఇక్కడ కింద ఇచ్చింది ఇలా తిప్పేస్తే మనకి స్టాండ్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా అనమాట. మనకి ఎంత హైట్ అయితే కావాలో అంత తీసుకోవాలి. కింద కూడా చాలా 14 ఇంచెస్ లైట్, అలాగే స్టాండ్ కూడా మనకి ఒక పర్సన్ అయితే ఫుల్గా కవర్ చేసేస్తుంది హైట్. ఇవి ఎలా అయితే తీసుకున్నామో మనం ట్రైపోడ్ ఎలా అయితే సెట్ చేసుకుంటామో అలానే మళ్ళీ వీటిలన్నింటిని కూడా స్క్రూస్ని టైట్ చేసేసుకోవాలి. అప్పుడు ఇంకా మనం తీసిన ఈ స్టాండ్ అనేది కిందకి ఇదంతా కూడా లూజ్ అవ్వకుండా అలా ఉంటుంది అనమాట. ఇలా ఇప్పుడు ఇది ఉంది కదా, దీన్ని ఇలా కిందకి అనేసేయాలి. ఇది కిందకి అనమాట స్టాండ్. ఎక్కడైనా లూజులు కానీ ఏమైనా ఉంటే టైట్గా సెట్ చేసేసుకోవాలి. లేకపోతే మళ్ళీ మన హైట్ పెట్టిన తర్వాత ఇవన్నీ పెట్టిన తర్వాత మనకి తెలిసిందే కదా, ట్రైపాడ్ యూజ్ చేసే వాళ్ళకి చక్కగా అయితే టైట్ చేసేసుకోవాలి. ఇలా ఇప్పుడు దీనికి పైన ఇలా చిన్న క్యాప్ని అయితే ఇచ్చారు. ఇది తీసేసి ఈ రింగ్ లైట్కి కింద ఇలా స్క్రూ పెట్టడానికి అయితే ఉంది. ఈ హోల్లో అయితే దీన్ని ఇలా ఫిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఇక్కడున్న స్క్రూకి ఈ హెడ్ లైట్ అయితే ఫిక్స్ చేయాలి. ఇలా రొటేట్ చేయాలి. వెనకాల ఉన్న స్క్రూని కొంచెం లూజ్ చేసామంటే మనకి ఈ లైట్ ఎలా పెట్టుకోవాలి అనేసి అయితే ఉంటుంది. ఇది 360 డిగ్రీస్ అయితే రొటేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఎలా అయినా మనం పెట్టుకోవచ్చు. నేనైతే స్ట్రైట్గా పెట్టేస్తున్నాను ప్రస్తుతానికి. ఇప్పుడు స్క్రూని అయితే టైట్ చేసేస్తున్నా ఇలా అనమాట. ఇంకొంచెం హైట్ కూడా వస్తుంది ఈ స్టాండ్, మనకు కావాలితే పెట్టుకోవచ్చు. ఇలా చూసారా, చాలా హైట్ వచ్చింది. ఇప్పటి వరకు అయితే నేను రింగ్ లైట్ ఏం యూజ్ చేయలేదు, అలాగే ఈ వీడియో కూడా రింగ్ లైట్ ఏం పెట్టుకోలేదు. సో ఇప్పుడు రింగ్ లైట్ పెట్టుకున్న తర్వాత డిఫరెన్స్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే రింగ్ లైట్లో కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి లైటింగ్స్ అనేసి అన్నాను కదా, ఆ కలర్స్ ఏంటనేది ఫస్ట్ అయితే చూపిస్తాను. ఇవైతే కలర్స్, 3 కలర్స్ అనమాట. ఇలా అయితే కలర్ను కూడా మనం తగ్గించుకోవచ్చు, మళ్ళీ కలర్ని అయితే పెంచేసేయచ్చు.
ఇలా 7 టైమ్స్ అయితే మనం కలర్ని తగ్గించవచ్చు, అలాగే పెంచొచ్చు. ఇదనమాట రింగ్ లైట్. మీకు ఎలా అనిపించింది? నాకైతే బాగా నచ్చింది, హెల్ప్ఫుల్గానే ఉంది. ఇంకా ముందు ముందు వీడియోస్ చేస్తాను కదా, అప్పుడు మీరు డిఫరెన్సెస్ చూడండి. అలాగే ఈ రింగ్ లైట్తో పాటు నేను ఒక మైక్ని కూడా తీసుకున్నాను. ఇదనమాట బోయా M1 mic pro అనమాట. ఇది ఇప్పుడు నేను యూజ్ చేస్తుంది అదే. ఇంతకుముందు కొన్ని వీడియోస్లో ఆల్రెడీ చూసే ఉంటారు, అది వేరే మైకు. ఇదైతే వాయిస్ని చాలా బాగా తీసుకుంటుంది, లౌడ్గా కూడా వస్తుంది. నాకైతే బాగా నచ్చింది. ఇంకా మీకు డీటెయిల్గా వీడియో కావాలి అనుకుంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో మీకు హెల్ప్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక. నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.